నమస్తే, టుడే బర్నింగ్ పాయింట్. టీడీపీ జాబితా విడుదల చేసింది. టీడీపీ జాబితాలో ఎవరి పేర్లు ఉన్నాయి? channel9 అంచనాలు చూచా తప్పకుండా టీడీపీ జాబితాలో రిఫ్లెక్ట్ అయ్యాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు సీట్లు ఖరారయ్యాయి. నెల్లూరు జిల్లాలో ఇప్పటికే అనేక మంది ప్రచారంలో దిగిపోయారు. అయితే channel9కున్న పక్కా సమాచారం మేరకు ఈ నెల 1నే వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ కుమార్తెకు టిక్కెట్ దక్కుతుందని అప్పుడే ప్రకటించింది channel9. అదేవిధంగా టికెట్ ఈరోజు టీడీపీ జాబితాలో కురుగొండ్ల రామకృష్ణ కుమార్తెకే ఈ టికెట్ కేటాయించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి అభ్యర్థిగా కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె కురుగొండ్ల లక్ష్మీ ప్రియకు ఈ టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో కోవూరు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేరు చూచా తప్పకుండా జాబితాలో ఉండబోతుందని channel9 ప్రకటించింది. ఇప్పటికే channel9 అంచనాలు ఎక్కడా మార్పు జరగలేదు. channel9 అంచనా మేరకే కోవూరు అభ్యర్థిగా కోవూరులో పోటీ ఉన్న దినేష్ రెడ్డిని పక్కన పెట్టి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టికెట్ కేటాయిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జాబితాను కూడా విడుదల చేసింది. ఇకపోతే ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి, కందుకూరులో ఇంటూరు నాగేశ్వరరావు పేర్లను ఖరారు చేస్తూ టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. టీడీపీ అధిష్టానం నిర్ణయం మేరకే గతంలోనే channel9 ప్రకటించింది. ఈ అంచనాల్లో ఎలాంటి మార్పు లేదు. కోవూరు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఖరారు చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వేమిరెడ్డి నివాసం వద్దకు కోవూరు జనం క్యూ కట్టారు. టీడీపీ నేతలంతా క్యూ కడుతున్నారు. కొందరు వైసీపీ నేతలు కూడా కోవూరు నియోజకవర్గంలో పార్టీ మారే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు channel9 అంచనాలు మాత్రం ఒక్కటి కూడా తప్పలేదని ఇప్పటికే channel9 పొలిటికల్గా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంది. అదేవిధంగా అభ్యర్థుల విషయంలో కూడా channel9 అంచనా మేరకే కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరిలో లక్ష్మీప్రియ పేర్లను రంగంలోకి తెచ్చింది. ఇకపోతే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ మిగిలింది. ఈ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో దాదాపుగా బీసీ అభ్యర్థి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బీసీ అభ్యర్థిగా ఇప్పటికే రూప్ కుమార్ యాదవ్ రంగంలో ఉన్నట్టు సమాచారం. చూద్దాం మరి ఏం జరుగుతుందో.